సార్ చెప్పండి సార్, ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటి సార్?
పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బెల్లంకొండ అడ్డ రోడ్లో గంగిరెడ్డి శివారు గంగిరెడ్డిపాలెం శివారులో వేయించేసినటువంటి శ్రీ కొల్లూరు ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం.
ఉమ్. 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 ఉమ్.
ఆలయ అర్చకుడు నా పేరు అనంతాచార్యుడు.
Okay sir.
మేము ఆరు తరాల నుంచి స్వామివారి అర్చక సేవలో స్వామివారి దగ్గర అర్చనా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
ఓకే.
కొలిచిన వారి కొంగు బంగారం kolluru Anjaneya swamy. ఈ విధంగా స్వామివారు ప్రసిద్ధికెక్కారు. పులిచింతల ప్రాజెక్టు కింద ముంపుకు గురై ఆలయాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చాము. అక్కడ ప్రాశస్త్యత ఏమిటయ్యా అంటే, స్వామివారు ఒక భక్తుడి యొక్క స్వప్నంలో కనపడి, ఆయన నా యొక్క విగ్రహాన్ని తయారు చేయాలి, ఎందుకంటే నువ్వు నా భక్తుడి కాబట్టి, ఆయన హనుమతి ఉపాసకుడు.
Okay.
అలా ఆయన స్వప్నంలో కనపడి స్వామివారు విగ్రహాన్ని తయారు చేసుకోవడం. అయితే ఈ విగ్రహం తయారైన నాళ్ళు ఎవరూ కూడా చూడకూడదు, చుట్టూ తెరలాంటిది అమర్చి విగ్రహాన్ని తయారు చేయాలని చెప్పి తన తల్లిగారితో చెప్పి ఆమె కూడా ఒప్పుకోవడం, ఆమె కూడా ఆంజనేయ స్వామి భక్తురాలు.
Okay.
అదేవిధంగా స్వామివారు చెప్పినటువంటి ఆ యొక్క ప్రదేశంలో ఆ రాయికి చక్కగా స్వామివారిని ధ్యానిస్తూ ఆ వికలాంగుడే స్వామివారి విగ్రహాన్ని తయారు చేస్తున్నాడు అండి.
Okay.
అలా తయారు చేస్తున్నటువంటి సమయంలో కొన్ని రోజులు గడిచిన తర్వాత అదంతా కూడా అటవీ ప్రాంతం, వన్యమృగాలు సంచరించేటువంటి స్థలం కాబట్టి ఒక నాలుగైదు రోజులు గడిచిన తర్వాత అసలు కొడుకు బయటికి రావటం లేదు, అసలు లోపల ఉన్నాడా నా కొడుకు, లేదా ఏదైనా విషసర్పం కలిసి ఏమన్నా మరణించాడు అనేటువంటి మాతృవాత్సల్యంతో ఈ రోజు ఎట్లాగైనా తెరతీయాలని చెప్పి ఆమె నిర్ణయించుకుంది.
Okay. Okay.
లోపల స్వామివారిని స్వామివారి యొక్క అనుగ్రహంతో విగ్రహాన్ని బ్రహ్మాండంగా తయారు చేశారండి.
Okay.
ఆ తర్వాత స్వామి, నేను అవిటివాడిని, వికలాంగుడను, అంగవైకల్యం కలవాడిని, మరి ఏ చేత్తో ఏ కాలుతో మిమ్మల్ని పట్టుకుని చేత్తో మోటివేట్ చేసి, అంటే కాలుతో పట్టుకుని చేతి బిగువుతో కాలు బిగువుతో పట్టుకుని మీ విగ్రహాన్ని అవిటివాడిని కాబట్టి చేశాను. అలా మీరు చేశాను కాబట్టి మీరు కృష్ణానదికి వెళ్ళి స్నానం చేసి రావాలి స్వామి, ఎందుకంటే బిందె తీర్థం తీసుకొచ్చి అభిషేకం చేసేటువంటి శక్తి నా దగ్గర లేదు, మీరే వెళ్ళి స్నానం చేస్తూ రండి స్వామి అని స్వామివారితో ఆయన హనుమద్ ఉపాసకుడు కాబట్టి సంభాషిస్తున్నటువంటి సమయంలో వీళ్ళ అమ్మగారు అసలు నా కొడుకున్నాడా లేడా అని చెప్పి తెరదీసి చూడటం జరిగింది. అప్పుడు ఆ యొక్క విగ్రహ స్వరూపాన్ని చూసి ఆశ్చర్యపోయి, కొడుకా ఎంతటి పనివంతుడు అయ్యానని చెప్పి ఆశ్చర్యపోయిందట. అలా అమ్మగారిని చూసి, అమ్మా ఎంత పని చేశావు, స్వామివారి విగ్రహం పూర్తిగా తయారయ్యినట్లయితే, విగ్రహం తయారై అభిషేకం చేసినట్లయితే నాకు దీక్ష పూర్తయ్యేది, నేను స్వామివారి దగ్గరే కాలం చేస్తున్నాను, నువ్వు ఎలాగైనా స్వామివారికి ఆలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన కోరుకోవడం, ఆయన తర్వాత మరణించడం, ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు భక్తుల ద్వారా స్వామివారి యొక్క ఆలయాన్ని నిర్మించారండి.
కోరటం గుడి కట్టి
కొన్ని రోజుల తర్వాత వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కృష్ణానదీ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆలయాలని పునరుద్ధరింపజేయడం కోసం ఆయన కూడా వచ్చి చూసి ఈ ఆలయానికి తీసుకెళ్లి ఆలయాన్ని తీసుకెళ్లి స్వామివారి విగ్రహాన్ని అమరావతిలో ఉంచాలనేటువంటి సంకల్పంతో కొంతమంది మంది మార్బలంతో, బ్రాహ్మణోత్తములతో, కొన్ని బండ్లతో తీసుకుని ఆయన మంది మార్బలంతో వస్తున్నటువంటి ఆయనకి స్వామివారు ఆ వచ్చేటువంటి వారిలో స్వామివారు వచ్చి ఒంటి మీదకి వచ్చి ఎక్కడికి వస్తున్నావు ఏమిటి స్వామి, మిమ్మల్ని తీసుకెళ్లి అమరావతిలో ఉంచితే నిత్య ధూపదీప నైవేద్య కైంకర్యాలు జరుగుతాయి, అందుకని మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాను స్వామి అంటే, నీకేదైనా చేయించాలి అనుకుంటే ఇక్కడ చేయించు, అంతేగాని నా భక్తుల ద్వారా నేను వెలిశాను, ఇక్కడ నుంచి నేను రాను, ఏదైనా చేయించాలన్నా నువ్వు ఏ ఆస్తి ఇవ్వాలన్నా ఏ పొలం ఇవ్వాలన్నా ఇక్కడే చేయాలి అని చెప్పి స్వామి అనటం ఆయనకి కోపం వచ్చిందని, ఇంతమంది మంది మార్బలంతో వస్తే స్వామి కాదంటాడా అనేటువంటి ఆలోచనతో ఇక ఈయన ఏ సెంటు భూమి కూడా పెట్టకుండా వెళ్ళిపోవడం జరిగింది.
సంభాషించుకున్నారు.
ఆ తర్వాత సరే ఇక ఆయన ఆ విధంగా కోపంగా వెళుతున్నటువంటి సమయంలో ఈ ఒంటికి మీదకి వచ్చినటువంటి ఆ స్వామివారు, నువ్వు ఎలాగైతే అమరావతిలో ఉంటే నా యొక్క దేవాలయం అభివృద్ధి చెందుతుంది అనుకుంటావో ఇక్కడ నుంచి కూడా నా భక్తులు రప్పించుకుంటా అని చెప్పి అప్పటి నుంచి ఇక స్వామివారు దినదిన ప్రవర్ధమానంగా బ్రహ్మాండంగా భక్తుల్ని ఆ అటవీ ప్రాంతంలో కూడా రప్పించుకుంటూ భక్తులకు కొంగు బంగారమై స్వామివారు దివ్య శోభాయమానంగా విరాజిల్లుతున్నటువంటి సమయంలో పులిచింతల ప్రాజెక్టు నిమిత్తమై అక్కడ పునరావాస నిమిత్తమై కృష్ణానది ముంపునకు గురై గురయ్యేటువంటి ఆలయాల్లో మా ఆలయం కూడా ఒకటి. అట సుప్రసిద్ధమైనటువంటి ఆలయం అక్కడ నీళ్లలో మునిగిపోవటం మాకు గాని గ్రామస్తులకి ఎవరికి కూడా ఇష్టం లేక స్వామిని ఎలాగైనా సరే మనం మరలా ఇతర స్థలాలలో మనం ప్రతిష్ఠింప చేసుకుని మరలా పూర్వ వైభవాన్ని తెచ్చుకోవాలనే సంకల్పంతో అక్కడి నుంచి గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో అర్చక స్వాములు అందరం కూడా తీసుకుని స్వామివారిని ఆనాడు ఉన్నటువంటి సమయంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వం వారు ఉన్నటువంటి సమ ఆ యొక్క సమయంలో వారి యొక్క ఆ అనుకూలత ద్వారా ఈ యొక్క స్థలంలో స్వామివారిని అదేవిధంగా అక్కడ ఎలాగైతే ఉత్తరముఖంలో ప్రతిష్ఠింప చేశామో అలాగే అక్కడ కృష్ణానది కూడా ఉత్తరముఖంగా ఉండి ప్రవహిస్తుందండి. స్వామివారు కూడా ఉత్తరముఖ ప్రతిష్ఠే. ఇక్కడ కూడా ఈ రోడ్డు పక్కన బెల్లంకొండ అడ్డు రోడ్డులోనే స్వామివారికి ఉత్తరముఖంగా స్వామివారిని ప్రతిష్ఠింపజేయడం రెండు వేల పద్నాలుగులో వచ్చి ప్రతిష్ఠింపజేయడం జరిగింది. అది నుంచి ఈ రోజు దాకా కూడా దినదిన ప్రవర్తమానంగా స్వామివారు భక్తులు రావటం, భక్తుల కోరికలు తీర్చడం, ఇక్కడ స్వామివారిని దర్శించినటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరలా మరలా దర్శించుకోవాలి స్వామివారిని అనే విధంగా వారి యొక్క మనస్సు పులకరిస్తూ ఉంటుంది.
బ్రదర్ నువ్వు నుంచో, ఒక క్వశ్చన్ నుంచో.
స్వామివారు కూడా మహామహిమాన్వితుడు. స్వామివారిని చూస్తే చక్కగా ఒక పక్క శంకు ఒక పక్క చక్రము కూడా ఉన్నటువంటి విగ్రహాలలో చాలా అరుదుగా ఉంటాయి. ఆంజనేయ స్వామి విగ్రహాలకు శంకు చక్రాలు ఉంటాం. ఆ విధంగా ఉన్నటువంటి శిల్పాలలో ఎక్కువగా ఆ విధమైనటువంటి శిల్పాలలో ఎక్కువ దైవశక్తి ఆపాదింపబడుతుందని చెప్పి శిల్పశాస్త్రంలో మహానుభావులు కొంతమంది చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మాకు వాస్తుపరంగా కూడా ఆలయం వెనకమాల దక్షిణ కొండలు స్వామివారిని ఉత్తరముఖంగా ఇక్కడ బాలాలయంలో ప్రతిష్ఠింపజేశాం. గత మూడు సంవత్సరాల నుంచి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఆధ్వర్య ఆధ్వర్యంలో ఆలయాల యొక్క కార్యక్రమాలన్నీ కూడా అర్చన ధూపదీప నైవేద్యాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. భక్తులు ఒక్కసారి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఐదు వారాలు ఏ కోరిక కోర వారికి సిద్ధించాలన్నా ఐదు వారాలు వచ్చి స్వామివారి దగ్గర పదకొండు గానీ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసినట్లయితే వారి యొక్క కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని చెప్పి ప్రాంత వాసుల యొక్క మూఢ నమ్మకం అది జరుగుతూ ఉన్నది. అలాగే ఆరోగ్యాలు సరిగా లేని వాళ్ళు ఇక్కడ ఐదు వారాలు నిద్ర చేసినట్లయితే వారికి ఆరోగ్య సమస్యలు కూడా పోతున్నాయి. అలాగే సంతానం లేనటువంటి వారు కూడా చక్కగా ఐదు నిద్రలు చేసి స్వామివారి ఇచ్చేటువంటి అర్చక స్వాములు ఇచ్చేటువంటి ఆ యొక్క ఫలాలు తీసుకున్నట్లయితే వారికి కూడా చక్కటి సంతానం కలుగుతుంది.
సుమారు ఒక నలుగురు ఐదుగురు స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ప్రసాదం తీసుకుని సంతానార్థులు ఈ మధ్య కాలంలోనే ట్విన్స్ పిల్లలు ఉన్నారండి, కమల పిల్లలు. అలా ఆ విధంగా స్వామివారు మహిమాన్వితుడై భక్తుల కోరికలు తీరుస్తూ బెల్లంకొండ అడ్డరోడ్లో కొల్లూరు కోరికలు తీర్చే కొల్లూరు ఆంజనేయ స్వామి వారిగా బాగా ప్రసిద్ధికెక్కారు. ఈ మధ్య కాలంలోనే స్వామివారి నూతన ఆలయాన్ని కూడా ప్రారంభించాము, శంకుస్థాపన చేశాం. మహానుభావులైనటువంటి దాతలు డాక్టర్ శ్రీ రామ్ గోపాల్ నాయక్ గారు, అలాగే గన్నేని హనుమంతరావు గారు, అలాగే ఆ, నా రాయుడు హనుమంతరావు గారు, అలాగే గోవింద్ అంజిబాబు గారు, ఇలా ఈ విధంగా చాలా మంది పెద్దలందరూ కూడా స్వామివారి యొక్క నూతన ఆలయానికి శ్రీకారం చుట్టి దాతృరూపేణ వచ్చారు. ఇంకా అనేకమైనటువంటి భక్తులతో భోగభాగ్యంగా స్వామివారి అద్వితీయంగా స్వామివారి దివ్య శోభాయమానంగా స్వామివారి దేవాలయాన్ని కట్టాలనేటువంటి సంకల్పం అలాగే జరుగుతుంది. భక్తులు కూడా అందరూ కూడా వచ్చి ప్రతి ఒక్కరూ కూడా శంకుస్థాపన అయిన దగ్గర నుంచి భక్తులు కూడా తండోపతండాలుగా స్వామివారిని దర్శించడం. ఇంకా విశేషమైనటువంటి విషయం ఏంటయ్యా అంటే ఇక్కడ ఎవరైనా సరే నూతన వాహనం కొన్నవారు ఈ ప్రాంత వాసులందరూ కూడా తప్పనిసరిగా స్వామివారి దగ్గర వాహన పూజ చేయిస్తారు. ఇక్కడ వాహన పూజ కూడా విశేషం. ఇక్కడ వాహన పూజ చేసుకున్నట్లయితే వారికి అంతా కూడా యాత్రా సమయంలో, ప్రయాణ సమయంలో మంచి జరుగుతుందని మూఢ విశ్వాసం అదే విధంగా జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, Survey జనా సుఖినో భవంతు.
జై శ్రీరామ్, జై Shriram. Thank you, thank you, thank you, thank you sir.